Hi friends, welcome to my channel. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు అయితే బొడ్డెమ్మను పేరుస్తున్నాను ఫ్రెండ్స్. మా సైడ్లో అయితే పెత్తరామాస ముందు ఇలా బొడ్డెమ్మను పేర్చి గల్లీలల్లో ఆడుకుంటాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే ఆడతారా? ఆడితే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఫస్ట్ డే బొడ్డెమ్మను ఈ విధంగా ప్రిపేర్ చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బొడ్డెమ్మ పాటను యాడ్ చేస్తున్నాను. ఈ పాట కూడా మేము పాడిన పాటేనండి. పాటను వినేయండి.
పొద పొద ఉయ్యాలో, పొద లింగ ఉయ్యాలో,
లో బాటల నిందద్దు వియ్యాలో, బాటల బైరుడా వియ్యాలో,
బట్టల ఉయ్యాలో, బట్టల ఉయ్యాలో,
కట్ట సింగారెచ్చి వియ్యాలో, కంకణంబు గట్టి వియ్యాలో,
సింగరించి ఉయ్యాలో, కంకణము కట్టి ఉయ్యాలో,
లో కట్టమై సమ్మను వియ్యాలో, కపులుగా దూరు వియ్యాలో,
కట్టమై సమ్మను ఉయ్యాలో, కపలు గొద్దూరు ఉయ్యాలో,
లో ఊరు సింగారిచ్చి వియ్యాలో, ఊరడి వాసి వియ్యాలో,
ఊరు సింగరించి ఉయ్యాలో, ఊరడి పోసి ఉయ్యాలో,
లో ఊరమై సమ్మను వియ్యాలో, ఊరళ్ళు వద్దురు వియ్యాలో,
ఊరమై సమ్మను ఉయ్యాలో, ఊరలు గొద్దురు ఉయ్యాలో,
లో దొడ్డి సింగారిచ్చి వియ్యాలో, దొరణము గట్టి వియ్యాలో,
దొడ్డు సింగరించి ఉయ్యాలో, దొరణము గట్టి ఉయ్యాలో,
లో దొడ్ల మైసి నిన్ను వియ్యాలో, దొర్లుగా సేరు వియ్యాలో,
దొడ్డమైసి నిన్ను ఉయ్యాలో, దొడ్డుగా సేరు ఉయ్యాలో,
లో దొడ్ల మైసి నిన్ను వియ్యాలో, దొర్లుగా సేరు వియ్యాలో,
దొడ్డమైసి నిన్ను ఉయ్యాలో, దొడ్డుగా సేరు ఉయ్యాలో,
అలో వందని దాల్చి వియ్యాలో, గంగ నిన్ను మార్చి వియ్యాలో,
అందరిని కలిసి ఉయ్యాలో, గంగని మరసి ఉయ్యాలో,
హలో వందని దాల్చి వియ్యాలో, గంగ నిన్ను మార్చి వియ్యాలో,
అందరిని కలిసి ఉయ్యాలో, గంగని మరసి ఉయ్యాలో,
లో గంగనికి సన్ను వియ్యాలో, కడకుండవమ్మ వియ్యాలో,
గంగనికి శరణు ఉయ్యాలో, కడకున్నమ్మ ఉయ్యాలో,
హలో కడకుండలేను వియ్యాలో, గడియగలేను వియ్యాలో,
కడకుండలేను ఉయ్యాలో, గడియగలేను ఉయ్యాలో,
హలో అప్పుడు గంగమ్మ వియ్యాలో, తల్లిగారి వాడల్ల వియ్యాలో,
అప్పుడు గంగమ్మ ఉయ్యాలో, తల్లిగారి వాడల్ల ఉయ్యాలో,
హలో తల్లిగారి వాడల్ల వియ్యాలో, గంగవైనాది వియ్యాలో,
తల్లిగారి వాడల్ల ఉయ్యాలో, గంగవైనాది ఉయ్యాలో.
సాంగ్ ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగుంది కదా?
ఇక్కడ ముచ్చాట వియ్యాలో, ఇట్లా ఉండంగా వియ్యాలో.
అయితే ఒక లైక్ చేయండి. ఇలా బొడ్డెమ్మను మొత్తం పేర్చిన తర్వాత సాయంత్రం గల్లీలో ఆడుకుంటాం ఫ్రెండ్స్. ఆ క్లిప్ కూడా చిన్నగా యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఈ డ్యాన్స్కి సాంగ్ను మాత్రం యాడ్ చేయట్లేదు. ఇక్కడ మేము చేసిన పాట ఏంటిదంటే పలుగురాళ్ళ పాడుగు దిబ్బ పోచమ్మగుళ్ళు అనే సాంగ్ మీద డ్యాన్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా బొడ్డెమ్మ పండుగ సెలబ్రేషన్స్ మా గల్లీలో ఇలా జరుపుకుంటాము. Thank you for watching this video.